హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ ఆంధ్ర స్పెషల్ తాటిగారెలు చేసి చూపిస్తానండి. తాటిగారెలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తాటిగారెలు వేసిన వెంటనే తినకూడదండి, కొంచెం చేదుగా అనిపిస్తుంది. అదే చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటాయండి. సో లేట్ చేయకుండా తాటిగారెలు ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం రండి. ఇవి ప్రిపేర్ చేసుకోవడం కోసం తాటిపండు నుండి గుజ్జుని ఎలా తీయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ తాటిపండు పైన ముచ్చుకు తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నేలకేసి కొట్టాలి. ఇలా చేయడం వల్ల పైన తొక్క ఈజీగా రిమూవ్ చేయొచ్చండి. ఇలా తొక్కను తీసివేయాలన్నమాట. తాటిపండు బాగా ముగ్గినదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ తాటిపండు వచ్చి మనకు ఆషాఢ మాసం, శ్రావణ మాసంలోనే దొరుకుతుంది. ఈ తాటిపండుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. అదే నిప్పులపై కాల్చుకుని తింటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా తాటిపండు పైన తొక్కు రిమూవ్ చేసిన తర్వాత తాటిపండుని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తాటి గుజ్జు ఈజీగా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలి గరిటె తీసుకుని ఇలా రుద్దుకోవాలండి. ఇలా చేయడం వల్ల తాటిపండు గుజ్జు ఈజీగా వచ్చేస్తుందండి. ఈ తాటిగారెలు మనకి 2-3 రోజులు బయట ఉన్నా సరే ఏమవ్వండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. చూసారు కదండి, ఈ విధంగా గుజ్జును తీసుకోవాలి. ఈ టెంకలను నేలలో పాతితే తేగలు బుర్రగుంజు వస్తుందండి మనకు. ఇప్పుడు గారెలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. 1 కప్పు తాటిపండు గుజ్జు, 1 కప్పు సుజీ రవ్వ, 1 కప్పు బెల్లం, 1 కప్పు బియ్యం పిండి అండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్పు తాటిపండు గుజ్జు వేసుకోవాలి. తర్వాత 1 కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లం అంతా బాగా కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పించు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 కప్పు సుజీ రవ్వ, 1 కప్పు బియ్యం పిండి వేసుకుని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట నానబెట్టుకోవాలి. చూసారు కదండి, పిండి బాగా నానింది. ఇప్పుడు మనకి గారెలు వేసుకోవచ్చు.
మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత చేతిని తడి చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకుని మధ్యలో చిల్లు పెట్టుకుని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలండి. ఈ గారెలను లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒకవైపు వేగిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే తాటిగారెలు రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.